దేవుని కోసము తిరిగి తిరిగి అందరు ఓడిపోయిండ్రు. ఈ మతాలన్నీ పుట్టినాయి ఎందుకోసానికి? దేవుని కోసానికి. అరే మా మతంలో రా, దేవునికు సుఖము శాంతి బర్కతు యేసు అన్నిస్తాడు. అరే మా మతం రా, మా దేవుడే గొప్ప ఉన్నాడు. ఈడంటే మా మతం రా, మా దేవుడే గొప్ప ఉన్నాడు. ఈ పోటీలు చేస్తున్నారు దేవుని కోసానికి. వీళ్ళందరూ పోటీలు పడుతున్నారు, పోటీలు చేస్తున్నారు. ఇంతవరకు ఎవరికి దొరకలే, ఇప్పటిదాకా ఓడికి దొరకలే. ఓడికన్నా దొరికిండాడు. ఇందరి మంది కోట్లాది జనం ఉన్నది, ఒక్కోనికన్నా దొరికిందా దేవుడు? దొరికిందా? ఇంకా ఆశలు తస్తున్నా, ఇంకా ఇంకా దొరకలే అని గుర్తే ఉన్నది. ఇంకా ఆయన కోసానికి పూజలు చేస్తున్నావు, నామస్మరణాలు చేస్తున్నావు.
కొందరు అంటున్నారు కదా మహారాజు.
కానొచ్చేదంతా మాయని. మన పాట ఉన్నాయిగా ఒకటి, కనబడేదంతా కరయనకు కన్నుల దాన్ని ఉన్నాయా మరకు. అది కూడా నత్వయోగితే పాట. లే, కనబడేదంతా కరయనకు, అదంతా పోయేది కనబడి. ఆ దేవుడు ఎట్లా అవుతాడు మరి?
ఆ ఊహ
అదే మరి ఊహలు అనేది అజ్ఞానమే కదా అంతే మరి.
అనుకున్నారు కదా. చెప్తున్న పాటలలో బరోబరు ఉన్నది కానీ
మరి ఇంకా ఏం చూసినా అంటున్నావు మరి నువ్వు?
వాళ్ళ వాళ్ళ అలకం ఏమున్నదంటే
ఏ అట్లా కాదు, కన్ కనిపించేదంతా కాలిపోతున్నది. మరి నువ్వు ఏం చూసినావు? ఏం కనిపించింది? కనిపించేంతా కాలిపోయేది మరి. అరే అది కూడా కాలి, కళ్ళకు కనిపించేదంతా కాలిపోయేది అని అంటున్నాగా. అది జ్యోతి బిందో ఏమో అది కూడా చూసినావు కదా, అది కనిపించింది కదా, అది కాలిపోయేది కదా మరి.
కదా
ఇదంతా అజ్ఞానం, ఇదంతా అజ్ఞానమే.
దేవుడు మించి మించి సాధ భ్రమపడి నమ్ముకుంటూ
అందు దానికి ఎందుకు కారణం అంటే మన మెమోరీ అట్లా ఫిట్ అయిపోయింది. దేవుడు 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 అని చిన్నప్పటి నుండి మన మెమరీ ఫిట్ అయింది. ఆ మెమరీలోకి వెళ్ళే డిలీట్ కావాలంటే ఉత్తమ మాట కాదు. అందుకనే అంట కదా, మనం పిచ్చి చేసింది నలుగురు చేసిండు. మొదట మన తల్లిదండ్రి చేసిండు మనం పిచ్చి. ఏమంటావు? పుట్టినప్పటి సంధి తల్లిదండ్రి పిచ్చి చేసిండు. అరే కొడుకాల దేవుడు నా మొక్కు, అరే దేవుడు నా మొక్కు అని తల్లిదండ్రి పిచ్చి చేసిండు ముందు. మన పెద్ద అయినాక బాన్నోళ్ళు పిచ్చి చేసిండు.
అరే దేవుని పూజలు చేయాలా, అగ్ని హోమాలు చేయాలా, అభిషేకాలు చేయాలా, సత్యనారాయణ కథలు చేయాలా, వ్రతాలు చేయాలా, ఇవన్నీ ఇవన్నీ ఆడోళ్ళకి పెట్టి పెట్టించింది. ఇవన్నీ వ్రతాలు పితాలు ఇవన్నీ బాణులు పెట్టించింది ఇవన్నీ.
దోసుకొచ్చింది
అవు అదే మరి మహాలక్ష్మి పూజలు చేయాలా, మా వైభవ లక్ష్మి పూజలు చేయాలా. ఈ పుస్తకాలు అమ్మేటోడు కోటాధికారం అవుతున్నారు, కొనేటోళ్ళు బిచ్చగాలు అయిపోతున్నారు.
మన కానీ చెప్పలే కదా ఆ దోమల షావుకారి ఎనిమిది వేల పుస్తకాలు అమ్మినాయట లక్ష్యం.
అదే మరి పుస్తకాలు అమ్మినోడు లక్షపతి అవుతున్నాడు, మన కొనేటోళ్ళు బిచ్చగాళ్ళు అయిపోతున్నారు. ఇంకా ఆశలే తత్తున్నారు కదా మరి.
మనం కూర్చున్నాం బాబా లక్ష్యం పూజ కన్నట్టు ఎనిమిది వేల పుస్తకాలు అమ్మినాయి.
ఇవన్నీ బామ్మోళ్ళు పుట్టించిన కథలే, మనం దోసుకుంటందుకు పుట్టించినారు. మనకు తెలుస్తలేదు అలా భాగవతాలు. రెండో వాడు బామ్మోడు పిచ్చి చేసిండు మనకు. మూడో వాడు లోకం. ఏ నీకే తెలిసిందా, ఇద్దరు మంది ఉన్నారు, కోట్లాది కోట్ల మంది తిరుపతి పోతున్నారు, పాగలు ఉన్నారా, నువ్వు ఒక్కడే కడుతున్నావా? కోట్లాది ఐదేసి పదేసి కోట్ల మంది పోతున్నారు, వాళ్ళకి లేదు, నువ్వు ఒక్కడో హుషారున్నావా అని లోకం పిచ్చి చేసింది. నాలుగు వాడు గురువు కూడా పిచ్చి చేసిండు. గురువు కూడా ఆరు నిజమైన తోవ చూపక, నిజమైన దారి చూపక గురువు కూడా పిచ్చి చేసి పారేసిండు. ఇలా ఎట్టుకోవాల, ఇడగా ఇది ఎత్తుకోవాలయ్యా.
అయిపోయింది, బంద్ అయిపోయింది. తెలంగాణ.
అందుకు ఈ నాలుగుకి మనం కారణం ఉన్నది. మన వివేకం జాగృతి అయితే మనది మనకు త్రోవదారి దొరుకుతుంది. ఏమంటావు? దీనికి ఏమున్నది? వివేకం మనది కావాలా. మన వివేకంతో మనకు త్రోవదారి దొరుకుతాయి. అందుకు ఇంతవరకు ఎవరికి దొరకలే ఆశలోన దచ్చేరు లోకము నా మాటలు వినలే. ఆశలు చచ్చిపోయిను, ఇక దొరుకుతాడు దేవుడు, అవి దొరుకుతాడు దేవుడు, రేపు రేపు దర్శనం ఇస్తాడు దేవుడు, ఎల్లుండి ఇస్తాడో, చచ్చేటి ముందట ఇస్తాడో అని కూడా ఆశలో చచ్చిపోతున్నాడు. ఆడు చచ్చిపోయింది కానీ ఆయనకు ఇప్పటిదాకా ఓ దొరకండి. దేవాదేవ అనుకున్న చచ్చిపోయిండు, ఆయనకి ఏం దొరకలే. అందుకు జ్ఞానం ముఖ్యమున్నది. జ్ఞానంతో నీ అజ్ఞానం అంతా దూరం అవుతుంది. అందుకు జ్ఞానం ముఖ్యమున్నదిగా. కానీ జ్ఞానంకాయ ఓర్ల చూపు లేదు. మోడీ మోడీలకాయ చూపు ఉన్నది, ఆడు ఒక్కోడు పోయినంటే ఆడి మరి అందరు పోతున్నాయి. కానీ దానికాయ చూపు ఉన్నది, జ్ఞానంకాయ ఒక్కది ఒక్కది కూడా చూపు లేదు.